వైకుంఠం గారు ఉన్నారా?
పైనున్నారు, వెళ్ళండి. వెళ్ళండి.
ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
నీకు జాబ్ ఇప్పిస్తానన్నాం కదమ్మా, మేము మాట్లాడొస్తాం, నువ్వు ఇక్కడే ఉండు, సరేనా?
అలాగేనండి.
ఈరోజు నీ రికార్డ్ బ్రేక్ రా.
అన్నా మల్లేష్ వచ్చిండు.
మల్లేష్ నమస్తే.
నమస్తే సార్. ఈసారి సూపర్ మాల్ పట్టుకొచ్చాను సార్.
ఆహా,
చూశారంటే మగతనం లేనోడికి కూడా మూడొస్తుంది.
అవునా? ఇరా తీసుకో.
ఏంటి సార్ ఇది, ఎప్పుడు ఇంతేనా? ఇంకో 50,000 పెంచండి.
ఏరా, నువ్వేమైనా మర్డర్ చేసి తీసుకొచ్చావా లేదా కిడ్నాప్ చేసావా? వాళ్ళ అమ్మ బాబుని మోసం చేసి తీసుకొచ్చావు కదా, ఇదే నీ ముఖానికి ఎక్కువ. చల్పో.
నేను ఎంతో కష్టపడి ఎవరికి డౌట్ రాకుండా తీసుకొస్తే మరీ ఇంత తక్కువేంటి సార్?
ఏంట్రా నోరు బాగా లేస్తుంది. రేయ్ గట్టిగా నొక్కుబే.
మేం బయట నోరు తెరిస్తే మీ బతుకులు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించుకోండి.
ఎవరిని బెదిరిస్తున్నారా?
రేయ్, ప్రతిదానికి బుల్లెట్ వాడకండ్రా, కొంచెం బ్రెయిన్ వాడండి. ఏంటి దీన్ని చూడండిరా, ఎంత అందంగా ఉందో. ఇలాంటి ఆంటీలకు దుబాయ్లో రేట్ ఎక్కువ. దీన్ని పార్సల్ చేయండిరా.
రే, ఓ వైపు లేట్ అయిపోతుంది, ఇంకోవైపు అక్కతో షూటింగ్ చేయాలంటే భయంగా ఉందిరా.
ఎందుకమ్మా భయం? ఇగో ఈ శిలవన్న ఆ తులసిమాలన్న దయ్యాలకి భయం. ఇవి పెట్టుకొని షూటింగ్ చేద్దామే.
ఇవి ఉంటే దయ్యాలు రావంటావా?
నువ్వు 10 సార్లు దయ్యాలు దయ్యాలు అనుకురా. నువ్వు ఒకటి. ఇప్పుడు మనం షూటింగ్ చేస్తున్నప్పుడు దాన్ని చూడటానికి జనాలు వస్తూ ఉంటారు. మరి దయ్యాలతో షార్ట్ ఫిలిం చేస్తున్నప్పుడు దయ్యాలు రాకపోతే ఏం వస్తాయిరా?
భయపెట్టకురా.
హలో హలో, షూటింగ్ ఎప్పుడు?
అక్క, అది మన సీన్ వాళ్ళు ఎవరో కాపీ కొట్టారు కదా, కొత్త సీన్ రాశాను కానీ పెద్దగా డెప్త్ లేదు.
అవును.
ఆహా, డెప్త్ లేకపోతే ఏంటి, డెత్ ఉంటుందిగా, దానిలో థ్రిల్ ఉంటుందిగా.
నీకు డెత్లో అంత థ్రిల్ ఉందా తెల్లా? అంటే న్యూసుల్లోనూ టీవీల్లోనూ రాదు కదా.
ఏమో నాకేం తెలుసు, ఇంకో సీన్ రాయ్.
అది
నువ్వు ఆగరా, వీడైతే చెప్తాడులే గాని 1 2 3. ఇప్పుడు వీడు చెప్పబోయే సీను నాలుగో కంటికి తెలియకూడదమ్మా.
ఏదో కష్టపడి మీరే రాసేసినట్టు ఆ ఫోజ్ ఏంట్రా? సీడీలు చూసి కాపీ కొట్టేదేగా.
అవును.
ఇంకొకటి చెప్పు.
అది అక్క, మన సినిమాలో ఆ చనిపోయిన అమ్మాయి పోలీసులకి దొరకకుండా హంతకుణ్ణి చంపేసింది. కానీ ఈసారి మాత్రం ఎలా చంపుతుందంటే, ఓపెన్ చేస్తే ఒక కారు అలా వెళ్తుంది.
రే ఆపరా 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 ఆప.
ఏంట్రా ఏమైంది?
What a figure man. రే మీరు ఇంటికి వెళ్ళండి, నేను తర్వాత వస్తా.
ఇక్కడే ఉంటాం, తొందరరా.
పర్లేదురా, మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తా కదా. జాగ్రత్తగా వెళ్ళండి. చల్ బాయ్ రా. అరే హే, ఎక్కడికి వచ్చేసా? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? దమ్ముంటే మొహం చూపించు.
చూసి తట్టుకునే దమ్ముందా? అయితే చూడరా.
నువ్వా? నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావా?
మీలాంటి రాక్షసుల్ని శిక్షించడానికి, ఆడపిల్లల్ని రక్షించడానికి ఇంకా బతికే ఉన్నానురా.
ప్లీజ్ ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు, నన్ను క్షమించు, నన్ను వదిలే, నీకు దండం పెడతాను ప్లీజ్.
ఎలా ఎలా ఎలాగా ఇలాగే మీరెత్తుకొచ్చిన ఆడపిల్లలు ఎంత ప్రాధేయపడుంటారా? వాళ్ళని అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మ నాన్న ఎంత బాధపడుంటారా?
నీకు దండం పెడతాను, నన్ను ఏం చేయొద్దు ప్లీజ్.
నిన్ను క్షమిస్తే నీ వల్ల బాధపడ్డ అమ్మాయిలు నన్ను క్షమించరు.
కావాలంటే నేను సరెండర్ అయిపోతా.
<laughs> సరెండర్ అయిపోతానంటే శిక్ష తగ్గించడానికి, సారీలు చెప్తే ఫైన్ కట్టించుకోవడానికి ఇది పబ్లిక్ కోర్ట్ కాదు, నా కోర్ట్. నీ అన్ని తప్పులకి విధించే శిక్ష మరణ శిక్ష.
తరుము తరుము పెనుగాలి నువై, తరుము తరుము పెను ఉప్పెనవై, తరుము తరుము యమదండన పోలికవై, తరుము తరుము నవకాళికవై, తరుము తరుము అరిచండికవై, తరుము తరుము తన గుండెల ఖండనవై.
రామబాణల్లా దూసుకొస్తుంటే పిక్కటిల్లే విస్ఫోటనం, మృత్యునాదల్లా ముంచుకొస్తుంటే తాండవించే ఉత్పాతకం. నెత్తుటి చుక్కల సిద్ధాంతం, రక్కసి రక్కల రాద్ధాంతం, చేరక తప్పదు చివరికి పాతాళం. అంతుకు చిక్కని దుష్కాండం, అవ్వక తప్పదు దిగ్బంధం, కమ్ముకు వస్తే లక్ష్మీ బ్రహ్మాస్త్రం. తగచిక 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 తగచిక. పంచభూతాల తొంగి చూసేలా దూకి వస్తే వజ్రాయుధం, ఖండ ఖండాలై వెళ్ళబోయేలా చల్లు కాదా దుశ్శాసనం. కన్నులు విప్పిన ధర్మాంకం, ఆకలి రేగిన చిరుతల్లే వేటకు రివ్వని సాగే ఈ నిమిషం. కన్నులు కారని దుర్మార్గం, చూపుకు చంకని జింకల్లే గజగజలాడను అదిగో ఆద్యంతం. తగచిక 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 తగచిక. తరుము తరుము పెను గాలి నువై, తరుము తరుము పెను ఉప్పెనవై, తరుము తరుము యమదండన పోలికవై, తరుము తరుము నవకాళికవై, తరుము తరుము అరిచండికవై, తరుము తరుము తన గుండెల ఖండనవై.
అన్నా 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 లే అన్నా, ఆ జడ్జి చచ్చి దయ్యమైందన్నా, నన్ను చంపిపోయిందన్నా, ప్లీజ్ అన్నా లే అన్నా. అన్నా ఆ లక్ష్మి చచ్చి దయ్యమైందన్నా, అన్నా భిక్షుగాడికి ఫోన్ చేయన్నా, అన్నా లే అన్నా.
హలో
అన్నా అన్నా, మున్నాను చంపేశారన్నా.
ఏంటి?
ఎవరో మున్నాను చంపేశారన్నా.
తమ్ముడు చంపేశారా?
అవునన్నా,
ఏ ఎక్కడా?
ఫామ్ హౌస్ దగ్గరలో అన్నా.
రే సాహు,
అన్నా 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 నేను వస్తున్నా అన్నా.
తమ్ముడు లేరా, మున్నా తమ్ముడు లేరా.
అన్నా అన్నా, రాహుల్ని చంపినట్టే వీడిని కూడా అదే వ్యాన్లో తీసుకొచ్చి చంపారన్నా.
రాహుల్ సావుకి మున్నా సావుకి ఈ కోర్టు వ్యాన్కి ఏదో సంబంధం ఉందన్నా.
సంబంధం ఉంది. ఆ సంబంధం పేరే జస్టిస్ లక్ష్మి. ఆ భిక్షుగాడేంటి అది చచ్చింది కానీ దయ్యం కాలేదన్నాడు. దీంట్లో క్లారిటీ రావాలంటే ఆ లక్ష్మి బాబును పట్టుకోవాలి.
దాన్ని వదులుతున్నాం. ఆ లక్ష్మిని ముక్కలు ముక్కలుగా నరికి.